దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రేపే ఏకాదశి, ఇందిర ఏకాదశి, బుధవారం ఏకాదశి వస్తోంది కాబట్టి ఈ ఏకాదశి వైశిష్ట్యం, పితృపక్షాలలో వచ్చేటటువంటి ఏకాదశికి ఎటువంటి ఇంపార్టెన్స్ ఉంటుంది, ఎవరెవరు ఈ ఏకాదశిని వినియోగించుకోవచ్చు, ఇవన్నీ ఒకసారి మీ ద్వారా సార్.
యా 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 చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే అందులో పాయింట్ ఏంటంటే పితృపక్షంలో వచ్చే ఏకాదశి.
100%.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఇక్కడ చాలామందికి సందేహాలు ఉంటాయి, ఏమండి మరి పితృపక్షంలో వచ్చే ఏకాదశి ఉపవాసం ఉండాలి వద్దా? చాలామంది అడిగారు నన్ను ఇప్పుడు మీరు అన్నట్టే.
అవునా?
ఎందుకంటే మరి ఆ రోజు శ్రాద్ధ కర్మలు ఉంటాయి, మరి వేరే వాళ్ళకి భోజనాలు పెట్టి పిలుస్తుంటారు, మరి వాళ్ళు తినొచ్చా?
శ్రాద్ధ కర్మలు ఉంటాయి కదా,
ఇవి కూడా అడిగారు నన్ను, మరి వాళ్ళు తినొచ్చా ఇంతకీ ఏకాదశి కదా అని.
కరెక్ట్ కరెక్ట్. ఉపవాసం ఉండాలి అని చెప్తాను శాస్త్రం. అవును, ఏం చేయాలి?
ఉపవాసం ఉండాలంటాం కానీ దీనికి ఏమిటి అంటే మనకి శాస్త్రాల్లో ఏంటంటే ఇప్పుడు చూడండి, గొప్ప ధర్మం చిన్నది ఏదైనా మనం విస్మరించాల్సి వస్తుంది గొప్ప ధర్మం కోసం.
అవును.
ఎలా అయితే మనకి శాస్త్రంలో చెప్తారు, ఒక గోవుని ఒక ఇద్దరు దుండగులు దాన్ని చంపుదాం వస్తున్నప్పుడు ఇది ఇలా వెళ్ళిపోయింది పక్క నుంచి వాళ్ళు వచ్చి అడిగారు, ఇది వెళ్ళిందని చెప్పక్కర్లేదు, మనం అక్కడ నిజం చెప్పాల్సిన అవసరం లేదు,
అంటే అయిపోయింది.
అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు అటు వెళ్ళిపోతారు, దీన్ని రక్షిస్తాంగా.
అవును సార్.
అంతేగాని సత్యమే మాట్లాడాలి కాబట్టి అని ఎలా అయితే ఉండవో, ఈ పితృదేవతా కార్యక్రమాల్లో పితృదేవతా సంబంధించిన ఎవరికైనా భోజనం పెట్టవలసి వచ్చినప్పుడు అయ్యో ఇవాళ ఏకాదశి కదా వాళ్ళని ఉపవాసం ఉండనివ్వకుండా మనం పెట్టేస్తున్నామేమో అని అనుకోవాల్సిన ఇది లేదు.
సార్ Right sir.
ఎందుకంటే పితృదేవత అనుగ్రహం కలుగుతుంది, ఏకాదశితో సంబంధం లేకుండా. మీరు ఉండాలనుకుంటారా ఉండొచ్చు, తప్పేం లేదు దానికి. అయితే ఈసారి వచ్చేటువంటి ఏకాదశి పుష్యమీ నక్షత్రం కర్కాటక రాశిలో ఉండగా రవి బుధుడితో కలిసి బుధాదిత్య యోగంలో ఉండగా వస్తుంది.
ఓకే.
దీనికి ఏమిటి ఫలితం ఏమిటి అంటే, ఎవరైతే ఎప్పటి నుంచో రుణ బాధలు ఉంటాయి, గృహయోగం కొనుక్కోవాలంటుంది గృహం, ఈ రుణ బాధలు పోవాలన్నా గృహాన్ని వీళ్ళు సంపాదించుకోవాలన్నా చేయవలసినటువంటి మొట్టమొదటి ఇదేమిటి అంటే, వీళ్ళు ఈ ఏకాదశి రోజు శ్రీమన్నారాయణ్ణి పూజ చేసుకొని, లక్ష్మీ సమేతంగా ఉండే శ్రీమన్నారాయణ పూజ చేసుకొని మణిద్వీప వర్ణన గనక ఈరోజు చేసినట్లయితే వీలైనన్ని సార్లు మీకు గృహయోగము.
అవును సార్. అవును సార్. సార్.
ఎందుకంటే మనకి బ్లాక్డ్ భాగ్యచక్రాస్ అని ఉంటాయి.
సార్,
కొంతమందికి చతుర్థం బ్లాక్ అయితే వాళ్ళకి ఎంత ప్రయత్నం చేసినా ఇల్లు కొనలేరు.
బ్లాక్ అవ్వడం అంటే ఏంటి సార్?
రెండు పాపగ్రహాల మధ్యని ఒక గ్రహం ఉంటే అది బ్లాక్. రెండు పాపగ్రహాల మధ్యన ఏదైనా బాగా మీకు భావం ఉన్నా అది బ్లాక్ అయిపోతుంది.
సహజంగా ఏ గ్రహం ఇస్తుంది సార్ ఇల్లు అనే, సొంత ఇల్లు అనేది?
నాలుగో భావం ఇస్తుంది. అలాగే ఇక్కడ మూడు రకాలుగా తీసుకోవాలి ఎప్పుడు కూడా. అంటే మీ అంతటి మీరు సొంతంగా కొనుక్కునేది నాలుగో భావం ఇస్తే, 3 4 భావాలు కల్పిస్తే తండ్రి ఆస్తి, తాత ఆస్తి. తాతగారు ఆస్తి అయితే 8వ భావం, 8th house is తాతగారు ఆస్తి.
okay.
ఎందుకంటే తాతగారి స్థానం 5వ స్థానం, 5 నుంచి 4 8, 5 6 7 8 కదా, అందుకే 8వ స్థానం. తండ్రి యొక్క ఆస్తి 12వ స్థానం.
ఓకే.
ఈ తాతగారు ఆస్తి ఎప్పుడు వస్తుందని మనం చెప్తామంటే 8వ స్థానం బాగుంటే బాబు నీకు తాతగారు ఆస్తి వస్తుంది. ఒక్కోసారి తాతగారు ఆస్తి ఉంటుంది కానీ వీళ్ళు తీసుకోకూడదు అని ఉంటుంది కొన్ని జాతకాల్లో.
అవునా?
అలాంటప్పుడు యాజ్ it ఈస్గా తీసుకోకుండా వీళ్ళు ఈ యొక్క ఆస్తిని అమ్మేసి ఇంకోటి కొనుక్కోవాలి.
ఓకే.
అలా కనుక తీసుకొని ఇప్పుడు వాళ్ళకి 8th house కొంత పాడైంది అంటే ఉండే యోగం ఉంది, పాడే యోగం రెండు ఉంటాయి, ఒకసారి డ్యూయల్గా ఉంటుంది. అలాంటప్పుడు తెలియక తాతగారి ఇల్లు వీళ్ళు ఉన్నప్పుడు కష్టాలంటే కష్టాలు ఉంటాయి, వాళ్ళు బయటపడలేరు.
అమ్మ బాబాయ్.
అది అమ్మేసి అదే మనీతో ఇంకోటి కొనుక్కుంటే బయటపడతారు.
ఓకే.
ఆ ఎనర్జీస్ దాంట్లో కనెక్ట్ అయి ఉంటాయి. తాతగారి ఆస్తి ఇప్పుడు అమ్మనంతసేపు అది తాతగారు ఆస్తిగానే పేరు చెప్తాం.
అవును సార్, అవును.
ఎవరిదంటే మా తాతగారు కట్టారని అంటాం. మీరు అమ్మేసి ఇంకోటి కొనుక్కున్నాక ఇది తాతగారు కట్టారు అనం మనం.
అవును, మేము కొనుక్కున్నాం అంటాం.
అలాగే అంతే, అది మా ప్రాపర్టీస్ అమ్మేసి కొనుక్కున్నామండి అంటాం. లేదా తండ్రి ఆస్తి విషయంలో కూడా అంతే.
అవును sir.
చాలామందికి చూడండి, మనకి తండ్రి గారు ఉన్నంతసేపు బాగుండేదండి, తండ్రి గారి ఇంటికి మేము వెళ్ళాము, దాని తర్వాత అంటే ప్రాపర్టీ మాకు షిఫ్ట్ అయింది, ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచి మాకు కలిసి రావట్లేదు అంటారు. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు, ఒకటి తండ్రి ఆస్తి వీళ్ళకి వచ్చినప్పుడు కష్టాలు అనుభవించే యోగం ఉంటుంది, రెండవది ఆ ఇంట్లో వాస్తుదోషము, ఆ డైరెక్షన్ వీళ్ళకి పడకపోవడం ఉంటుంది.
Right sir. Right.
ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ ఏకాదశి చేయడం వల్ల అటువంటి దోషాలు కూడా చాలా మటుకు తగ్గి వాళ్ళకు ఉపశమనం లభిస్తుంది.
Beautiful.
ఎందుకంటే న్యాచురల్ 4th హౌస్లో ఉండేటువంటి చంద్రుడు, అది కూడా పుష్యమీ నక్షత్రంలో ఉన్నటువంటి చంద్రుడు. ఇక్కడ ఏంటంటే బుధవారం పుష్యమీ నక్షత్రం వస్తే అది ఒక యోగాన్ని ఇస్తుంది. అది ముఖ్యంగా అప్పులు తీరేటువంటి యోగాన్ని మరియు బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ యోగాన్ని, మీ యొక్క ఆలోచన ఒక ప్లానింగ్గా మీరు ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలంటే ఏం చేయాలనేటువంటి ఒక సిస్టమేటిక్ని తీసుకెళ్తుంది అనమాట.
బాబా. ఏం చేయమంటారు సార్ మరి రేపు?
అలా రేపు సర్వసాధారణంగా మనం నిత్యం చేసేటువంటి ఈ పితృపక్షాల్లో నిత్యం చేసేటువంటివి చేసేసుకున్న తర్వాత ఎక్కువగా శాస్త్రం ఏం చెప్తుందంటే ఏకాదశి నాడు మీరు ఏ పని చేసినా కృష్ణార్పణం. మనకి భగవద్గీత కూడా చెప్పేది ఏంటంటే నువ్వు పాపము అంటకుండా అసలు నీకు మోక్షం రావాలని ప్రతిదీ భగవంతుడికి అర్పించి చేయి,
Right sir.
తన కోసమే చేస్తున్నానని చెయ్యి, ఇంక నీకు మళ్ళీ ఇంక జన్మచక్రం నుంచి విముక్తి కలుగుతుందని చెప్తుంది.
బా, it is easy అయితే ఇది ఒక్కటి అలవర్చుకోవాలి.
అంటే ఏంటంటే మనం ఒకటి కనుక అలవర్చుకోగలిగితే, అంటే మనం పొద్దున్నుంచి ఏం చేస్తామంటే పొద్దున్న లేచిన నుంచి అన్ని పనులు మనం ఆ కృష్ణుడికి అర్పించుకుంటూ వెళ్ళిపోవాలి. లేదా మీ ఇష్టదైవం అమ్మవారికి అర్పించుకుంటూ వెళ్ళిపోండి, శివార్పణం అనుకోండి, మీ ఇష్టం. ఒకే మూల పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నారనేటువంటి ఆలోచన మీకు ఉండాలి.
అంతే అంతే సార్.
అంతేగాని కృష్ణుడికి అర్పించమన్నారు, శివుడికి అర్పిస్తే కృష్ణుడు ఏమైనా ఫ్లూట్ పట్టుకుని ఫీల్ అవుతూ చెట్టు కింద కూర్చుంటాడా, లేకపోతే కృష్ణుడు కనిపిస్తే శివుడు ఫీల్ అయి త్రిశూలం పట్టుకుని వస్తాడా అనేటువంటి సందేహాలు అక్కర్లేదు.
ఫీల్ అవుతాడా? వద్దు. రైట్ రైట్.
ఎందుకంటే ఒకటే మూల పరమాత్మ ముగ్గురుగా డివైడ్ అయి ఉన్నారు అక్కడ, సమర్పించవచ్చు.
మీ ఇష్ట దేవతకి మీరు సమర్పించవచ్చు.
ఎందుకంటే ఇది మనది కాదు, మనం అనుకుంటున్నాం మనదని, కానీ భగవంతుడికి సమర్పించి స్వీకరిస్తేనే అక్కడ మీకు పాపము అనేటువంటిది అంటదు అని శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే సైంటిఫిక్గా కూడా ప్రూవెన్. ఆయన పాపం జపాన్లో ఆయన నోబెల్ బహుమతి కూడా పొందాడు దాని మీద. టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి బాడీకి మనం ఒక రోజు నియమించుకున్నట్టుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను అంటే చాలామందికి నేను హెల్త్ సంబంధమైన విషయంలో కూడా నేను చూసినప్పుడు, ఎందుకంటే ఈ ఏకాదశి హెల్త్ రిలేటెడ్ కూడా బాగు చేస్తుందని మనం చెప్పుకున్నాం కదా.
అవును సార్.
ఈ ఏకాదశి రోజు ఎవరైనా ఇప్పుడు ఉదాహరణకి ఆల్రెడీ రోగగ్రస్తులు ఉన్నారనుకోండి, ఈ రోజు నుంచి అంటే వాళ్ళు తినకుండా ఉండలేరు కొంతమంది. తినే ప్రతి ముద్దని క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ తింటూ ఆ నెమరు వేసేటప్పుడు దాన్నే కనుక స్మరిస్తే వాళ్ళు రిపోర్ట్స్ చూసుకోవచ్చు. అంటే ఒక 3 నెలల ముందుకి ఆ ప్రాసెస్ రెగ్యులర్గా చేసిన తర్వాత చూస్తే ఆ తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో అది ఔషధంగా లోపలికి మారి ఆహారమే ఔషధంగా మారుతుంది. అక్కడ క్రీమ్, ఐస్ క్రీమ్లో క్రీమ్ ఉంటుంది, క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ తింటూ ఉండాలి.
ఎట్లా సార్? క్రీమ్ క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ తినాలి. అసలు నిత్యం మనం చేయొచ్చు ఇలాగా. అంటే ఆరోగ్య సమస్య లేకపోయినా ఆరోగ్యమే మహాభాగ్యం కదా.
చేయొచ్చు, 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 హ్యాపీగా చేయొచ్చు, చేయాలి. అలాగే మనకి ద్వాదశి నాడు ఎవరికైనా భోజనం పెట్టమని చెప్తుంది శాస్త్రం.
సార్.
ఏకాదశి రోజు ఎవరైనా పిలిచి కూడా పెట్టచ్చు. మనం ఇందాక అనుకున్నాం ఆల్రెడీ. ఒకవేళ పితృ సంబంధించిన అనుకుంటే ఎలాగా అని అది సంశయించాల్సిన అవసరం లేదు మెయిన్గా.
అది చేసుకోవచ్చు. రైట్ రైట్ రైట్.
అది
ఒక్క నామం ఏదైనా చేసుకోవాలి అని అంటే ఏ నామం చెప్తారు సార్ రేపటి రోజు?
రేపటి రోజు నేను చెప్పేది ఏంటంటే అసలు బెస్ట్ రెమెడీ ఏంటంటే బుధాదిత్య యోగం వచ్చినందుకు సూర్య భగవాను చూస్తూ, సూర్యుడిలోనే నారాయణుని చూస్తూ విష్ణు సహస్రనామాలు చదవడం is the best.
అవును సార్.
ఇది దీనివల్ల ఏం జరుగుతుంది అంటే రుణ బాధలు చాలా తగ్గుతాయి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఈసారి ఎప్పుడు కూడా ఒక కాంబినేషన్ ఉన్నప్పుడు అది ఒక మంచి ఫలితం ఇస్తుంది. కానీ ఈ బుధుడు రవి కుజకేతుల మధ్యలో ఉన్నాడు, పాపకత్తెల్లో ఉన్నాడు. అందుకని ఎవరికైనా పర్సనల్ చార్ట్లో కూడా ఈ రవి బుధులు కలిసి ఉండి కుజకేతులు ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళి గనక మన నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర కనుక దీపారాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా.